నాలుగు వేలు పెన్షన్ పెంపుకు ముహూర్తం ఫిక్స్ చేసిన ప్రభుత్వం. అవును, తెలంగాణ కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో అత్యంత ప్రాధాన్యతమైన పథకం సామాజిక భద్రత పెన్షన్ల పెంపు దిశగా కసరత్తు ముమ్మరం అయితే జరుగుతుంది. ప్రజాపాలన ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో వచ్చే నెల మొదలు జరిగే నియోజకవర్గాల విజయోత్సవాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో ఇందులో భాగంగా అయితే డబ్బులు అయితే పెంచుతూ ఉన్నారు. సో ముఖ్యంగా ఇప్పటివరకు ఆసరా ఆసరా పథకానికి సంబంధించి ఏదైతే నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు, అంటే రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకు, దివ్యాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెంచుతా అన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు అయితే ఊపు అయితే అందుకుందనమాట. సో దీనికి సంబంధించి ముహూర్తం అయితే ఖరారు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు మిగిలిన పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా పెంచడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి ఒక డేట్ని అయితే ఫిక్స్ చేస్తున్నారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను మీకు. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా అయితే ఎప్పటికప్పుడు అయితే ఇస్తూ ఉంటాను అన్నమాట నేను.